నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. విశాఖ స్టీల్ ప్లాంట్ పై వివాదాస్పద కథనాలు ప్రచురించడం సరికాదన్న M L A G V. Visakha steel plant పూర్వ వైభవం పొందేలా ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వెల్లడి. వినుకొండ విష్ణుగుండి నగర్లోని ఓ ప్రైవేటు స్కూల్ యాజమాన్యంపై దాడి. అధిక ఫీజు చెల్లించినట్లు స్లిప్ ఇవ్వలేదని కారణంతో దాడి చేసినట్లు బాధితులు వెల్లడి. ఘనంగా ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. యూనియన్ బలోపేతానికి ఎందరో రాష్ట్ర నాయకులు కృషి చేశారన్న స్థానిక నాయకులు. విశాఖ స్టీలు ప్లాంటుపై ప్రముఖ దినపత్రిక వివాదాస్పద బాధ్యతారాహిత్యమైన తప్పుడు కథనాలను ప్రచురించడం సరికాదని వార్తా కథనంపై స్పందించిన Vinukonda ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో అన్నారు. విశాఖ స్టీలు ప్లాంటుపై తప్పుడు వార్తలు రాస్తూ ప్లాంట్ కార్మికులను క్షోభకు గురి చేసిన ఆంగ్ల పత్రికపై చర్యలు తీసుకోవాలని అన్నారు. ఏపీ ప్రభుత్వం విశాఖ స్టీలు ప్లాంట్ ప్రైవేటీకరణపై యూటర్ను తీసుకుందని రాసిన కథనం ప్రజల్లో అభద్రతాభావాన్ని కలిగిస్తుందని, చట్ట విరుద్ధమని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీసేందుకు ఇంగ్లీష్ పత్రిక నీలి మీడియా పంచన చేరిందని ఆయన మండిపడ్డారు. విశాఖ స్టీల్ ప్లాంట్ భూములతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామనుకున్న జగన్ రెడ్డి ఇటువంటి తప్పుడు ప్రచారాలను ప్రజల్లోకి తీసుకువస్తున్నారని, ఇటువంటి వారిపై తప్పనిసరిగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ చెప్పినట్లు పేర్కొన్నారు. ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని Vinukonda I C D S supervisor K Srilatha సూచించారు. వినుకొండ పట్టణ కొత్తపేట సచివాలయ పరిధిలో మహిళలకు ప్రధానమంత్రి మాతృవందన యోజన కార్యక్రమాన్ని ఐసిడిఎస్ సూపర్వైజర్ కె శ్రీలత అధ్యక్షతన నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం మహిళలకు ఎన్నో రకాల పథకాలు అందిస్తోందని, చిన్న పిల్లల దగ్గర నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు చాలా పథకాలు అమలు చేసిందని, వీటిలో మహిళల కోసం ప్రత్యేక పథకాలు ఉన్నాయని తెలిపారు. ఈ పథకాలలో గర్భిణీ స్త్రీలకు ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం చాలా ముఖ్యమైందని, లక్షల మంది గర్భిణీలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని పేర్కొన్నారు. మొదటిగా గర్భవతి అయిన ప్రతి మహిళకు ఐదు వేల రూపాయలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని, ప్రతి గర్భవతి ఆశా కార్యకర్త ద్వారా ఈ పథకానికి పేరు నమోదు చేసుకోవచ్చునని తెలిపారు.
విద్యా సంవత్సరపు ఫీజు కన్నా అధిక ఫీజు చెల్లించినట్లు ఫీజు స్లిప్ ఇవ్వలేదని ఓ విద్యార్థి కుటుంబం సభ్యులు తనపై ఏకంగా దాడికి పాల్పడ్డారని గాయాలతో వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వినుకొండ పట్టణ విష్ణుగుండి నగర్లో ఉన్న Vasavi English medium school director Nagothu Nagalakshmi, principal Nagothu Anil Kumar తెలిపారు. అధిక ఫీజు స్లిప్ ఇవ్వలేదని కోపంతో బొట్లగుంట శ్రీనివాసరావు తమపై దాడి చేయటం ఏంటని ప్రశ్నించారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, తమకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తూ వేడుకున్నారు.
వాసవి స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. గత రాత్రి ఏడు ఎనిమిది ఆ టైంలో పేరెంట్స్ వచ్చి ఎక్స్ట్రా ఫీజు కట్టినట్టుగా, వాళ్ళకి ఏదో రీయింబర్స్మెంట్ కోసం ఎక్స్ట్రా ఫీజు వచ్చి కావాలన్నట్టుగా ఇవ్వమని అడిగారు. వారం క్రితం నుంచి ఎక్స్ట్రా ఫీజు కట్టినట్టుగా రిసిప్ట్ ఇవ్వమని అడుగుతూ ఉంటే దానికి మేము ఒప్పుకోలేదు. వారం నుంచి వాళ్ళు ఒత్తిడి చేస్తూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ నుంచి ప్రెజర్ చేస్తూ ఉన్నారు.
చెప్పండి సైలెంట్.
కానీ మేము ఎంతకీ అంగీకరించకపోవడంతో వాళ్ళ పిల్లల్ని స్కూల్లో నుంచి తీసుకెళ్ళిపోతాము, టీసీ ఇవ్వమని చెప్పి అడిగితే టీసీ కూడా ఇష్యూ చేశాము. వాళ్ళకి అడిగినట్టుగా ఫీజు హైక్ చేసి రిసిప్ట్ ఇవ్వమని అడిగినట్టుగా ఇవ్వనందుకు రాత్రి ఆమె, ఆమె భర్త, వాళ్ళ స్నేహితులందరూ కూడా పైగా మందు తాగి వచ్చి నా మీద, నా భార్య మీద, మా స్కూల్ స్టాఫ్ మీద దాడి చేశారు.
అండి. నా పేరు శ్వేత. నేను వాసవి స్కూల్లో ఇన్ఛార్జిగా వర్క్ చేస్తున్నాను. ఎస్టర్డే నైటు కొంతమంది పేరెంట్స్ వచ్చి మా మీద దాడి చేయడం జరిగిందండి. మేము టీసీ ఇచ్చినా కానీ టీసీ ఇవ్వలేదని చెప్పేసి మా మీద ఆరోపణలు చేస్తా వాళ్ళు అధిక మొత్తంలో మమ్మల్ని ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఫీజు రిసిప్ట్ అడిగారు. వాళ్ళు పే చేసింది కొంత అమౌంట్ అయితే వాళ్ళకి ఎక్కువ అమౌంట్ కావాలి, ఫీజు రియంబర్స్మెంట్ అవుతుంది, గవర్నమెంట్కి బిల్స్ పెట్టుకోవాలని చెప్పేసి మా మీద గత పది రోజుల నుంచి ఫోర్స్ చేస్తున్నారు. మేము దానికి అపోజిట్ చేసేసి మేము పట్టించుకోవట్లేదని చెప్పేసి వాళ్ళు ఇన్నర్గా మా మీద ఖర్చు పెట్టుకొని yesterday night seven o'clock ఆ టైంలో ప్రిన్సిపల్ గారి మీద, స్టాఫ్ నా మీద, నేను ఇన్ఛార్జ్ని ఎట్లంటే అట్లా చండాలంగా మాట్లాడి ఆడవాళ్ళు బయటికి చెప్పుకునే విధంగా కాకుండా ఎట్లంటే అట్లా మాట్లాడారు. ఈవెన్ డైరెక్టర్ మేడం గారిని కూడా ఎట్లంటే అట్లా మాట్లాడారండి. చాలా అసహ్యంగా మాట్లాడారు. మేమంతా ఎడ్యుకేటెడ్ అండి. డ్రింక్ చేసి వచ్చి దగ్గర దగ్గర పది మంది దాకా డ్రింక్ చేసి వచ్చి ఆడవాళ్ళ మీద కాళ్ళు ఎత్తి అడ్డమైన అడ్డం వచ్చిన వాళ్ళందరినీ చెప్పి కొట్టి చేశారండి. ఇది.
పత్రికా రంగంలో నీతి నిజాయితీగా విశేష సేవలు అందించి స్నేహపూరిత వాతావరణంలో విధులు నిర్వహించిన ఆజాద్ అందరి మన్ననలు పొందారని, రాష్ట్ర స్థాయిలో ఉత్తమ విలేకరిగా ఎంపిక కావటం ఎంతో విశేషమని వినుకొండ ఆర్టీసీ డిపోలో ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పల్నాడు జిల్లా ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు షేక్ కాజా అన్నారు. స్థానిక ఆర్టీసీ డిపోలో ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు యూనియన్ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో ఉత్తమ విలేకరిగా ఎంపికైన ఆంధ్రపత్రిక విలేకరి యార్లగడ్డ చంద్రశేఖర్ ఆజాద్ ను శాలువతో సన్మానించారు. యూనియన్ సభ్యులు ఆజాద్ కు అభినందనలు తెలిపారు. పత్రికా రంగంలో కార్మిక పక్షపాతిగా విధులు నిర్వహించిన ఆజాద్ భవిష్యత్తులో మరెన్నో పురస్కారాలు అందుకోవాలని పలువురు ఆకాంక్షించారు. ఎంప్లాయీస్ యూనియన్ బలోపేతానికి ఎందరో రాష్ట్ర నాయకులు కృషి చేశారని, వారి బాటలో మనమందరం నడవాలని ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న పల్నాడు జిల్లా ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు ఎస్కే కాజా అన్నారు. ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు స్థానిక డిపో ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో డిపో అధ్యక్షులు డీజీ విన్సెంట్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. Nellore zone assistant secretary K Haribabu employees union జెండాను ఆవిష్కరించారు. ఇరవై నాలుగు రోజుల సమ్మె, కారుణ్య నియామకాలు, జీత బాధ్యతలు, ఇంక్రిమెంట్లు, ఉద్యోగులకు అవసరమైన కార్యక్రమాలు నిర్వహించడంలో యూనియన్ బలోపేతంగా క్రియాశీలకంగా ఉంటుందని పలువురు ఆశాభావం వ్యక్తం చేశారు.
అధ్యక్షులు కామ్రేడ్ విన్సెంట్ గారిని అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని నడిపించాల్సి కోరుతా ఉన్నాను.
A P P T D Employees Union, A P P T D Employees Union, A P P T D Employees Union. Dear comrades, employees union పుట్టినరోజు డెబ్బై మూడు వసంతాలు, డెబ్బై మూడు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా యూనియన్ ఆఫీసు నందు ఘనంగా ఏర్పాట్లు చేసుకున్నాము. అదేవిధంగా యూనియన్ యొక్క పుట్టుక గురించి, మనం అనుభవిస్తున్న ఫలాల గురించి సో ఈ అధ్యక్ష చక్కగా కార్యదర్శి గారు చక్కగా వివరించారు.
వీరేశ్వర స్వామి వారి దేవస్థానం మిగుల భూముల వేలంపాటలు ఎనభై ఆరు వేల రూపాయలు కవులు వేలంపాట ద్వారా వచ్చిందని మండల కేంద్రమైన ఈపురులోని వీరేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరిగిన భూముల బహిరంగ కవుల వేలంపాటలో ఇనుమెళ్ల గ్రూపు దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి బి శ్రీనివాస్ అన్నారు. వీరేశ్వర స్వామి వారికి చెందిన నాలుగు ఎకరముల పద్నాలుగు సెంట్ల భూములను ఎనభై ఆరు వేల రూపాయలకు పాట పాడారని ఆయన అన్నారు. గతంలో కంటే ఎన్నడూ లేని విధంగా భూములు వేలంపాటకు అధిక ఆదాయం వచ్చిందని గ్రామస్తులు భక్తుల సహకారంతో ఆలయాన్ని అభివృద్ధి చేసి మరిన్ని పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగేటట్లు చూస్తామన్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.